గోవింద జయ బలో పాండురంగకు, పండరీనాథకు, సరస్వతి మాతకు, సఖుబాయి మాతకు, సమస్త గ్రామ దేవతలకు, సాటి కళాకారులకు, సద్గురు రమణయ్య దాసు గారికి, సుబ్బయ్య దాసు గారికి, మండాలయ్య దాసు గారికి, పాపయ్య దాసు గారికి, ఈ గ్రామ పెద్దలకు, ఈనాటి ఉభయకర్తలకు ఇందిరారమణ గోవింద. సభకు నమస్కారం. ఈ దైవ సన్నిధిలో నన్ను పాడమని పిలిచినందుకు చాలా సంతోషం. అయితే నాకన్నా పెద్దవారు, నాకు నాలుగు మాటలు చెప్పిన గురువు గారు వెంకటరమణయ్య ఉన్నాడు, ఆయన వచ్చి పాడతాడు. చిన్నమాట. ఈయన మనందరికీ సుపరిచితులు, పక్క గ్రామం రామారెడ్డిపాలెం గురువారు సిద్ధి వెంకటరమణయ్య గారు ఈయన పేరు. ఈయన నాకన్నా ఈ గ్రామానికి ఎక్కువ తెలుసు, ఎందుకంటే వాళ్ళ ఊరికి వీళ్ళ ఊరికి వ్యవసాయం అనుసంధానం ఉంది కాబట్టి ప్రతిరోజు ఆ పంచాయతీలో ఆ పొలాల్లో కలుసుకునే అనుభవం ఈయనకి వీళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది. అంతకుముందు అయ్యా ఓ చిన్న మాట, నాది ఆ పక్క గ్రామమే. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో కరెక్ట్గా ముప్పై సంవత్సరాల నాడు ఈ గ్రామంలో పుట్టిన ప్రతి ఒక్కరూ అన్ని గ్రామాలు నన్ను ఆదరించినట్టుగానే ఈ గ్రామ పెద్దలు కూడా నన్ను నా బిడ్డలు బతికించుకునేందుకు అప్పట్లో వాళ్ళకు దోసిన పారితోషికాన్ని ఇచ్చి నా దగ్గర భజన నేర్పించుకోవడం జరిగింది. ఆ భజన బృందంలో టీములో ఉన్నటువంటి ఇప్పుడు గురువర్యులు సేనయ్య గారు. అయితే నేను మరవలేనిది ఎక్కడంటే ఆంధ్ర సాంస్కృతిక సమ్మేళన అనే కార్యక్రమాన్ని నెల్లూరులో నిర్వహిస్తే నలభై మంది గురువులు, మామూలుగా ఐదారు మంది టీములు వస్తే ఈ టీము ఫస్ట్ ప్రైజ్ ఇచ్చినందుకు ఆనందపడిపోతున్నా. ఈ గ్రామంలో ఆ సంతోషాన్ని నాకు మిగిలిచ్చింది ఈ గ్రామం. ఆ టీములో ఉన్న నలభై మూడు మంది పిల్లల్లో ఈ గురువుగారు ఒకరు. చాలా సంతోషం. ఐదారు దగ్గర ఒక ఏడెనిమిది ఏళ్లలో కోలాటం నేర్పించి గురువుగా రాణిస్తూ ఈ గ్రామంలో కూడా పండర భజన నేర్పించి మొన్నటి వాళ్ళే కొత్తపాళెంలో కూడా గుండం వేశాడు. ఇది రెండో గుండం. ఈ కార్యక్రమాన్ని మీ అందరి సహకారంతో నిర్వహించినందుకు సేనయ్య గురువు గారు మంచి మనసుతో ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఎందుకంటే వయసులో ఉన్నాడు కాబట్టి ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ మా గురువర్యులు రమణయ్య దాస్ గారిని పాడవలసిందిగా కోరుచున్నాను.
గోపికారమణ గోవింద. పాండురంగకు, పండరీనాథకు, సకుబాయి మాతకు, తిరుమల వెంకటేశ్వరునికి, శ్రీకృష్ణ పరమాత్మకు, శ్రీరామచంద్రమూర్తికి, ఈ ఊరు గ్రామ దేవతకు, సాటి కళాకారులకు, వెంకటయ్య గురువు గారికి జై గోపికారమణ గోవింద, జై గోపికారమణ గోవింద. ఆ వేడుకుందుము నిన్ను ఓ వెంకటేశ, ఆ ఏడుకుందుము నిన్ను ఓ వెంకటేశ, మా తోడు నీవే శ్రీనివాస, సప్త శ్రీనివాస. ఆ ఏడుకుందుము నిన్ను ఓ వెంకటేశ, మా తోడు నీవే శ్రీనివాస, సప్త శ్రీనివాస.
సప్తగిరి నివాస.
కలియుగ మే దైవమని తలసినావయా,
కలియుగమే దైవమని తలచినావయా,
ఆ కలియుగమే దైవమని తలసినావయా,
కలియుగమే దైవమని తలచినావయా,
ఇలలో నా నీవే శిలనైతివా,
ఇలలో నా నీవే శిలనైతివా.
కన్నులా
కన్నులా
వెన్నెలా,
వెన్నెలా,
కన్నులా వెన్నెలా కొలువున్నావా,
కన్నులా వెన్నెలా కొలువున్నావా.
ఆ వేడుకుందుము నిన్ను వెంకటేశ, మా తోడు నీవే శ్రీనివాస, సప్త శ్రీనివాస.
వేడుకొందుము నిన్ను ఓ వెంకటేశ, మా తోడు నీవే శ్రీనివాస, సప్తగిరి నివాస.
ఆ పద్మావతి దేవితో ఎలిగేవు వంక,
పద్మావతి దేవితో వెలిగేవో వంట,
అలివేలు మంగతో ఎలిగేవు వంక,
అలివేలు మంగతో వెలిగేవో వంట,
ఆ పద్మావతి దేవితో ఎలిగేవు వంక,
పద్మావతి దేవితో వెలిగేవో వంట,
అలివేలు మంగతో వెలిగేవు వంక,
అలవేలు మంగతో వెలిగేవో వంట.
ఇద్దరా
ఇద్దరా
సతులతో,
సతులతో,
ఓ ఇద్దరా సతులతో మురిసేవయా,
ఇద్దరా సతులతో వెలిగేవయా.
ఆ ఏడుకుందుము నిన్ను వెంకటేశ, మా తోడు నీవే శ్రీనివాస, సప్త శ్రీనివాస.
సప్తగిరి నివాస.
ఆ ఏడు కొండల పైన వెలసినావయా,
ఏడు కొండల పైన వెలసినావయా,
ఆ ఏడు కొండల పైన వెలసినావయా,
ఏడు కొండల పైన వెలసినావయా,
ఆ ఎన్నో మెట్లెక్కినా కానరావయా,
నీవు ఎన్నో మెట్లెక్కినా కానరావయా.
పిలిచిన
పిలచిన
పలికేవయ్యా,
పలికేవయా,
ఆ పిలిచిన పలికే దేవుడవు నీవయ్యా.
పిలచిన పలికేటి దేవుడవు నీవయా.
ఆ వేడుకొందుము నిన్ను వెంకటేశ, మా తోడు నీవే శ్రీనివాస, సప్త శ్రీనివాస.
సప్తగిరి నివాస.
ఆ వకుళ మాలికి నీవు వరతనయుడావయ్యా,
వకుల మాతకు నీవు వరతనయుడవయ్యా,
ఆ వకుళ మాలికి నీవు వరతనయుడావయ్యా.
వకుల మాయకు నీవు వరతనయుడవయ్యా.
ఆకాశో రాజునకు అల్లుడు అయ్యావయ్యా,
ఆకాశరాజునకు అల్లుడవైనావయ్యా,
ఆకాశో రాజునకు అల్లుడు అయ్యావయ్యా.
ఆకాశరాజునకు అల్లుడవైనావయ్యా.
భక్తులా
నీ భక్తుల
మా బ్రోచుటకు,
బోచుటకు,
ఆ భక్తులను బ్రోచుటకు వేగమే రావయ్యా.
భక్తులను బ్రోచుటకు వేగమే రావయ్యా.
ఆ వేడుకొందుము నిన్ను ఓ వెంకటేశ, మా తోడు నీవే శ్రీనివాస, సప్త శ్రీనివాస.
సప్తగిరి నివాస.
తిరుమల కొండపైన వెలసిన ఓ దేవా,
తిరుమలగిరి పైన వెలసిన ఓ దేవా,
ఆ తిరుమల కొండపైన వెలసిన ఓ దేవా.
తిరుమల కొండ పైన వెలసిన ఓ దేవా.
కొలిచితిని పిలిచితిని
వెలసితిని,
మదిలో నిన్నే మలసి తిని,
మదిలో నిన్నే నమ్మితిని.
ఆ తిరుమల కొండపైన వెలసిన ఓ దేవా.
తిరుమల కొండ పైన వెలసిన ఓ దేవా.
ఓ ఆ ఓ ఓ హ ఈ హ ఈ హ ఈ హ ఈ హ ఈ హ. జై విఠల పాండురంగ.
D J, excellent, excellent.